నేనెప్పుడూ లేట్ కాదు, నేను ఆన్ టైం అంటూ గతంలో పుష్ప వైల్డ్ ఫైర్ ఈవెంట్లో ఓపెన్గా అన్ని విషయాలు మాట్లాడేశారు Devi Sri Prasad. ఆయన ఎన్ని స్టేట్మెంట్స్ ఇచ్చినా గ్లామర్ లవర్స్కి మాత్రం ఆ ఒక్క విషయానికి చాలా బాగా నచ్చింది. తాజాగా దేవి హిట్ లిస్టులో హీరోయిన్స్ గురించి మాట్లాడుతూ ఖుషి అవుతున్నారు. మరి దీని సంగతి ఏంటి? ఈ స్టోరీలో చూద్దాం. నేనెప్పుడూ లేట్ కాదు, నేను ఆన్ టైం. గతంలో Pushpa 2 వైల్డ్ ఫైర్ ఈవెంట్లో Devi Sri Prasad అన్న మాటలు ఇవి. అయితే డీస్పీ హిట్ లిస్టులో హీరోయిన్స్ గురించి మాట్లాడుతూ ఖుషి అవుతున్నారు Glamour Fans. విన్నారుగా అదీ సంగతి. దేవిశ్రీ బీట్లోనే స్పెషల్ సాంగుల కేటగిరీలో Pushpa 2 మూవీలో ఫస్ట్ స్టెప్ వేశారు Srileela. కిస్సిక్ సాంగ్లో బన్నీ ఎనర్జీకి ధీటుగా స్టెప్పులేసి పర్ఫెక్ట్ సెలక్షన్ అనిపించుకున్నారు. గత ఏడాది ఫ్యాన్స్కి ఫుల్ ట్రీట్ ఇచ్చేశారు ఈ బ్యూటీ. Srileela మాత్రమే కాదు, గతంలో Samantha స్పెషల్గా స్టెప్పులేసిన అంటావా సాంగ్కి కూడా music director Devi Sri Prasad. Pushpa release టైంలో అంటావా సాంగ్ తెచ్చిన ఊపు గురించి స్పెషల్గా మాట్లాడుకోవాలా చెప్పండి. అలా Samantha స్పెషల్ సాంగ్ ఎంట్రీకి తన ట్యూన్తో ఫస్ట్ ఓ అన్నది కూడా దేవిశ్రీనే. Ram Charan నటించిన రంగస్థలంలో జిగేలు రాణిగా కేక పుట్టించేశారు Pooja Hegde. సుకు, దేవిశ్రీ కాంబోలో వచ్చే స్పెషల్ సాంగుకు పూజా యాడ్ కావడం అప్పట్లో పెద్ద సెన్సేషన్. అలా పూజా స్పెషల్ ఎంట్రీ కూడా తన ట్యూనతోనే అని ఓపెన్గా అనౌన్స్ చేశారు దేవిశ్రీ. వీళ్లే కాదు, వీళ్లందరికన్నా ముందే కాజల్తో పక్కా లోకల్ అనిపించింది కూడా దేవిశ్రీ ప్రసాద్దే. హీరోయిన్లు స్పెషల్ అప్పియరెన్స్ ఇచ్చిన విషయాలను చాలాసార్లు చెప్పుకున్నా Devi Sri Prasad మెన్షన్ చేసేవరకు ఈ యాంగిల్ని ఆలోచించలేకపోయామే అని డిస్కస్ చేసుకుంటున్నారు నెటిజన్లు.